ఏపీలో నెక్స్ట్ ఎవరు సీఎం అయితే చూడాలనుకుంటున్నారు?
నెక్స్ట్ చంద్రబాబు నాయుడు గారు అయితే చూడాలను.
ఎందుకు చంద్రబాబు నాయుడు గారు రావాలనుకుంటున్నారు?
అంటే తను ఎక్కువగా డెవలప్‌మెంట్ మీద ఫోకస్ చేస్తారు. 2 ఎంప్లాయ్‌మెంట్ క్రియేషన్ మీద కూడా కొంచెం ఫోకస్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ప్రో IT ఉంటాడు. సో, నేను కూడా సాఫ్ట్‌వేర్ ఇంజినీర్‌నే. సో, తన ఐడియాలజీ గాని అదంతా డెవలప్‌మెంట్ టువర్డ్స్ ఎక్కువ ఉంటది కాబట్టి తనైతే బావుంటది అని అనుకుంటున్నాను. లాస్ట్ 5 ఇయర్స్‌లో గనుక మనం చూసినట్టయితే అంత IT సెక్టర్‌లో గాని, ప్రైవేట్ సెక్టర్‌లో గాని అంత జాబ్ క్రియేషను, ఎంప్లాయ్‌మెంట్ క్రియేషన్ అంటూ ఏం జరగలేదు. సో, అందువల్ల తనైతే బావుంటది అని.
ఓకే అండి. అంటే ఈ 5 ఇయర్స్ చూస్తారు కదా పాలన, 5 ఇయర్స్లో మీకు ఏం నచ్చింది, ఏం నచ్చలేదు?
హ్మ్.
జగన్ గారు.
కొన్ని కొన్ని సంక్షేమ పథకాలు డైరెక్ట్ టు బెనిఫిషియరీకి సెండ్ చేయడం అనేది అదొకటి బాగా అనిపించింది. వితౌట్ ఎనీ మీడియేషన్స్, మధ్యలో ఇంకా లేయర్స్ లేకుండా డైరెక్ట్ డీబీటీ అంటారు కదా! డైరెక్ట్ టు బెనిఫిషియరీ ఇవి కొంచెం బాగుంది. తను ఎక్కువగా సంక్షేమం మీద ఫోకస్ చేసినట్టు అనిపిస్తుంది. డెవలప్ మోర్ ఆఫ్ ఇంటూ వాటిలోకి డెవలప్‌మెంట్ మీద కొంచెం ఫోకస్ తగ్గిందేమో అని అనిపిస్తుంది.
అంటే పథకాలు అనవసరమైనవి ఎక్కువ అయిపోయినాయి అనేసి అంటున్నారు కదా జనాలు, నిజమే అంటారా?
అప్ టు సమ్ ఎక్స్‌టెంట్ అందులో కూడా కొంత నిజం ఉంది. సంక్షేమం ఎంత చేసినప్పటికీ కూడా అల్టిమేట్‌గా అభివృద్ధి అనేది పట్టుకుంటారు. అభివృద్ధి అనేది ఉంటే బావుంటుందనమాట.
సో IT పరంగా ఏమైనా డెవలప్మెంట్ అయిందా ఈ 5 ఇయర్స్?
లాస్ట్ 5 ఇయర్స్‌లో నాకు తెలిసినంత వరకైతే ఏమీ జరగలేదు. ఒక మేజర్ ఇండస్ట్రీ కూడా ఏమి వచ్చినట్లేదు. రీసెంట్‌గా 2, 3 మంత్స్ బ్యాక్ ఒక ఇన్ఫోసిస్ ఒకటి స్టార్ట్ అయినట్టుంది. అది కూడా ఒక 1000 మెంబర్స్‌తోని, అది కూడా వైజాగ్‌లో. అదొకటే లాస్ట్ 5 ఇయర్స్‌లో నేను అబ్జర్వ్ చేసిందైతే అంతే.
ఓకే, అంటే జగన్ గారు ఇచ్చిన హామీలు నెరవేర్చారనుకోవచ్చా?
నా నవరత్నాల మీదే తను ఎక్కువ ఫోకస్ చేసున్నారు. సో, ఆల్మోస్ట్ చేసినట్టే అనిపిస్తుంది. బట్ నవరత్నాలతో పాటు రోడ్స్, డెవలప్‌మెంట్ ఎక్సెట్రా, ఎక్సెట్రా అవన్నీ రెగ్యులర్ గవర్నెన్స్‌లో భాగంగా అవన్నీ కూడా ఉండాలి. అవి చెప్పినా చెప్పకపోయినా ఇండస్ట్రీస్, ఎంప్లాయ్‌మెంట్ క్రియేషన్ ఇవన్నీ ఒక గవర్నమెంట్ పాలిసీస్‌లో ఉండాలి. సో, నవరత్నాల్లో అంటే తను పెట్టిన సంక్షేమ పథకాలన్నీ చేరవేశారు ప్రజలకు గానీ, బట్ డెవలప్‌మెంట్ కూడా ఉంటే బావుంటుంది.
ఓకే అండి. సో మద్యపానం కూడా నిషేధం చేస్తా అని హామీ ఇచ్చారు కదా, చేశారనుకో?
అది చేయలేదసలు. మరి తన స్టాండ్ ఏందో అర్థం కాలేదు. ఫస్ట్ బిఫోర్ ఎలక్షన్ అయితే ఒక సంపూర్ణ మద్యపాన నిషేధం అని అన్నారు. బట్ మద్యపాన నిషేధం అంటే కంప్లీట్‌గా ఎలిమినేట్ చేయాలి గానీ ప్రైసెస్ హైక్ చేసి అలా అంటే తాగరు అని అనుకోవడం అదొక ఫాల్స్ ప్రాపగాండా మాత్రమే.
3 క్యాపిటల్స్ కూడా చేస్తాను హామీ.
అసలు సింగిల్ క్యాపిటల్‌కే లేదు కదా! 3 క్యాపిటల్స్ అన్నది జస్ట్ తను అనుకున్నారేమో గాని చేయలేకపోయినారు. అట్‌లీస్ట్ బిల్డింగ్స్ అవి మూవ్ చేద్దాం అనుకున్నారు. రాజధాని చేద్దాం అనుకున్నారు గానీ న్యాయపరంగా అది జరగదనే విషయం తనకు కూడా తెలుసు. కానీ అమరావతి చుట్టుపక్కల ఉన్న వీళ్ళని ఏదో డెస్ట్రాయ్ చేయాలి అనే ఒక ఇంటెన్షన్‌తో చేసిందే తప్ప అది జరగదు అనే విషయం తనకి తెలుసు. తన పార్టీలో ఉన్న అందరికీ తెలుసు.
ఓకే, అంటే జగన్ గారు సింగిల్గా వస్తున్నారు, మిగతా పార్టీలు కలిసి వస్తున్నాయి కదా, దీనివల్ల జగన్కి ఏమైనా ప్లస్ పాయింట్ అయ్యే ఛాన్స్ ఉంది?
ఇన్‌ఫాక్ట్ ప్లస్ ఉండదు. మైనసే ఉండొచ్చు. ఎందుకంటే ప్రతిపక్షాలన్నీ కలిసినప్పుడు ఏంటంటే సింగిల్ వాయిస్ అవుతుంది. ఇప్పుడు ఫర్ జగన్, యాంటీ జగన్ అన్నట్టే ఉంటుంది. తను ఎప్పుడు సింగిల్గానే సరే గెలిచినా ఓడినా తన పాలసీ ఒకటే, సింగిల్గా వెళ్తా అంటాడు. సరే, whatever the result. But ఇక్కడ ఏంటంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్, బీజేపీ, ఇతర ప్రతిపక్షాలన్నీ ఏంటంటే జగన్ని దించాలి అంటే మనం కలిసి ఉంటే not even single percent కూడా ఛాన్స్ తీసుకోవద్దు అని. ఎందుకు అంటే ఇక్కడ ఈ రీసెంట్గా జరిగిన తెలంగాణ ఎలక్షన్స్లో ఒక 1% ఓటుతోటే గవర్నమెంట్ మారిపోయింది, జస్ట్ 1%. సో ఇప్పుడు ప్రతిపక్షాలు విడివిడిగా పోటీ చేసినప్పుడు ఏమవుతుందంటే ఏమన్నా స్ప్లిట్ అయితే కొంతమంది పవన్ కళ్యాణ్కి, కొంతమంది బీజేపీకి, కొంతమంది తెలుగుదేశంకి ఓట్లు వేస్తే కన్సాలిడేటెడ్గా నెంబర్ ఆఫ్ ఓటర్స్ ఎగెనెస్ట్ ఉన్నప్పటికీ బట్ జగన్ అనేవాడికి ఎక్కువ ఓట్లు వస్తే తను గెలిచే అవకాశాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి అందుకని వాళ్ళు అలా కలవాలని కోరుకుంటున్నారు. అలా అర్థం అవుతుంది.
ఓకే, మరి చంద్రబాబు నాయుడు గారు వస్తే మెయిన్గా ఎలాంటి మార్పులు రావచ్చు?
ఎడ్యుకేషన్, ఎంప్లాయ్మెంట్ మీద ఎక్కువగా ఉంటుందని అనిపిస్తుంది. తన గత పరిపాలన కూడా అలాగే ఉండేది. సో దాంతోపాటు కొంచెం అగ్రికల్చర్ మీద కూడా తను ఎక్కువ ఫోకస్ చేస్తే బాగుంటుంది.